హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఏపీలో రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళకి సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఈ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు రేషన్ కార్డు కనుక కలిగినట్లయితే వాళ్ళకి ఇరవై వేల రూపాయలు ఈ నెల ఇరవై ఆరో తేదీనైతే విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఎవరికి ఈ అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు, ఆ వచ్చేటువంటి అమౌంట్ అనేది మీ ఖాతాలకు జమ అయిందా లేదా, ఏ విధంగా చూసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. అలానే మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వడం ద్వారా ఈ విధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నప్పుడు మెసేజెస్ రూపంలో మీకు ఫార్వర్డ్ చేస్తాము. Telegram ఛానల్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను, తప్పకుండా సో విజిట్ చేసి మీకు నచ్చితే జాయిన్ అవ్వండి. సో ఇక్కడ ఇరవై ఆరో తేదీనైతే ఇరవై వేల రూపాయలు అయితే ఈ యొక్క లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకైతే విడుదల చేస్తామని చెప్తున్నారు కదా. సో దీనికి సంబంధించి పత్రికాముఖంగా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో దాన్ని ఫస్ట్ నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడవచ్చు. మత్స్యకారులకు భరోసా నిధులు. సో ఇక్కడ ఎమ్యూనరేషన్ ప్రారంభించిన మత్స్యకార శాఖ అని చెప్పి చెప్తున్నారనమాట. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తున్న నేపథ్యంలో ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీల్లో ఒకటైనటువంటి మత్స్యకార భృతి అందలేదని దిశ పత్రిక అయితే ఏది భరోసా అనే శీర్షికను ప్రచురించిన వార్తకు ప్రభుత్వం అయితే స్పందించిందనమాట. వైసీపీ హయాంలో ఇచ్చినటువంటి మత్స్యకార భృతికి ఏడాదికి పదివేల రూపాయలు అయితే ఇచ్చారనమాట. సో వాటిని పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది గవర్నమెంటు. ఇప్పుడు మత్స్యకారులు ఎవరైతే ఉంటారో గతంలో మత్స్యకార భరోసా పథకం కింద అయితే అమౌంట్ అనేది పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెల ఇరవై ఆరో తేదీన ఈ మత్స్యకార భృతి కింద ఇరవై వేల రూపాయలు అయితే ఈ యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. సో దీని మీద అఫీషియల్గా జీవో కూడా పాస్ కావడం జరిగిందనమాట. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటిగా అయితే ఈ విధంగా తీసుకుంటూ వస్తున్నారనమాట. అయితే మత్స్యకారులకు వేట నిషేధంతో రావాల్సిన భృతి అందకపోవడంతో వలసలు పోవాల్సిన పరిస్థితి నెలకొందని దిశ వార్త అయితే ప్రచురించింది. కాగా కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయల మత్స్యకార భరోసా పథకాన్ని అమలు చేయాలని ఇటీవల జీవో అయితే జారీ చేయగా పత్రికలో వచ్చినటువంటి వార్త వచ్చిన వెంటనే మత్స్యకార రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభించిందనమాట. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఆరో తేదీన శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల పర్యటనలో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయల చొప్పున చేపల వేట నిషేధ భృతి అయితే అందజేయనున్నట్లు తెలుస్తోంది. అనంతరము రాష్ట్రంలోని లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు జమ అవుతాయి. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ఈ యొక్క మత్స్యకార భరోసా పథకం సంబంధించినటువంటి బకాయిలు ఏమైనా ఉంటే అవి పడతాయా, లేకపోతే ఆ లిస్ట్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ డబ్బులు కొత్తగా అయితే ఇరవై వేల రూపాయలు పడతాయా అనే దాని మీద క్లారిటీ అయితే లేదని చెప్పి ఇక్కడ చెప్తున్నారండి. సో అయితే ఈ మత్స్యకార భరోసా పడేందుకు ఇంకా కేవలం ఒక మూడు రోజుల సమయం అయితే ఉంది కాబట్టి ఈ లోపల ప్రభుత్వం నుంచి మరికొన్ని వివరాలతో కూడినటువంటి ఈ విధంగా న్యూస్ ఆర్టికల్స్ అయితే పబ్లిష్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో వాటిని నేను మీకు తప్పకుండా మా Telegram channel ద్వారా అయితే అందిస్తాను. అలానే ఈ విధంగా వీడియోస్ అనేటివి చేసి మీకు వివరంగా అయితే తెలియచేయడం జరుగుతుంది. అయితే మీరు ఈ యొక్క పేమెంట్ అనేది పడిందా లేదా చెక్ చేసుకునేందుకు కేవలం ఒక అఫీషియల్ వెబ్ పేజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్తో ఎంటర్ చేసేసి మీ యొక్క పేమెంట్ అనేది పడిందా లేదా అనేది చూసుకోవచ్చు. ఇది కేవలం ప్రభుత్వం విడుదల రిలీజ్ చేసిన తర్వాత ఉండేటువంటి ప్రాసెస్ అనమాట. సో ఇందులోనే నేను మీకు చెప్తానని చెప్పాను. సో కాబట్టి చూడండి దాన్ని కూడా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Matsyakara Bharosa fishing ban relief అంటే మత్స్యకారులకు ఈ చేపల వేట నిషేధం అనేది ఈ నెల పదహైదు నుంచి అయితే కొనసాగిందనమాట. సో మత్స్యకారులు ఎవరు కూడా సముద్రం వేటకు వెళ్లకుండా ఉండేందుకు ప్రభుత్వం అయితే జియో అయితే పాస్ చేసిందనమాట. సో వాళ్ళు చేపల వేటకు వెళ్తేనే వారు యొక్క రోజువారీ అన్నీ కూడా చేసుకోగలుగుతారనమాట. అంటే డబ్బులు అనేటివి సంపాదించుకుంటారు. సో ఇవి లేకుండా వాళ్ళు ఎలా జీవనభృతి అనేది కొనసాగించాలనే దాని మీద ప్రభుత్వము ఇరవై వేల రూపాయలకైతే పెంచి, అంటే గతంలో వస్తున్నటువంటి మత్స్యకార భరోసా పథకము పదివేల రూపాయలని ఇరవై వేల రూపాయలకైతే ఇస్తామని చెప్పి ఈ భృతి కింద అయితే అందిస్తామని చెప్తున్నారు కదా. సో దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ కేవలము ఆధార్ నెంబరు, క్యాప్చా అయితే డీటెయిల్స్ అనేవి అడుగుతుంది. ఈ ఫండ్ అనేది మీ ఖాతాలకు జమ అయిందా లేదా అనేది చెక్ చేసుకునే విధానం అంట ఇది. సో అయితే ఇక్కడ ఇరవై ఆరో తేదీ పైన మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి వెబ్ పేజ్ అయితే ఇదేనండి. ఒకసారి చూడండి, E G S W S dot A P dot G O V dot in payments అని ఇక్కడ మనకు ఒక అఫీషియల్ వెబ్ పేజ్ అయితే ఉంది. మీరు డైరెక్ట్గా మత్స్యకార భరోసా పేమెంట్ అని సెర్చ్ చేసినా కానీ ఈ వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట. ఇందులో వచ్చేసి ఎవరైతే లబ్ధిదారులు అయితే ఉంటారో, గతంలో మత్స్యకార భరోసా పొందినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి, ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా మీద క్లిక్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఈ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది మీకు క్రెడిట్ అయిందా లేదా అనేది చూపించడం జరుగుతుంది. సో మత్స్యకార భరోసా ఏదైతే ఉందో ఇప్పుడు మత్స్యకార భృతి కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈసారి ఇరవై వేల రూపాయలు అయితే క్రెడిట్ అవుతాయని చెప్పి తెలుస్తుంది అనమాట. సో ఇదన్నమాట వీడియోలోని ఇన్ఫర్మేషన్. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. డైలీ కూడా సో వివిధ రకాల పథకాల మీద వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ఫాలోఅప్ చేసి తప్పకుండా నేను మీకు వీడియోస్ అనేటివి చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో నాకు కొంచెం మోటివేట్గా అయితే ఉంటుంది మీరు లైక్ చేయడం ద్వారా. అలానే మత్స్యకారులకు ఈ సమాచారం ఉపయోగపడాలనుకుంటే లైక్ చేసేయండి. అలానే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.